ఇది భారతదేశంలో ఉన్న ఒక పవిత్ర కుండ్ కథ. ఇక్కడే పరశురాముడు తన తల్లిని హతమార్చిన తరువాత తన చేతికి అంటుకుపోయిన గొడ్డలి నుండి విముక్తి పొందాడని విశ్వాసం. ఈ కథ మహర్షి జమదగ్ని మరియు ఆయన పతివ్రత భార్య రేణుక గురించి. పురాణాల ప్రకారం రేణుక ప్రతిరోజూ నదికి వెళ్లి కాల్చని మట్టి ఘటంలో నీరు తెచ్చేది. ఆమె సతీత్వ బలంతో ఆ మట్టి ఘటం ఎప్పుడూ విరిగేది కాదు. వారికి ఐదుగురు కుమారులుండేవారు. అందరిలో చిన్నవాడు విష్ణు అవతారమైన పరశురాముడు. ఒకరోజు రేణుక నదిలో స్నానం చేస్తూ స్వర్గంలోని గంధర్వులు క్రీడిస్తూ ఉండటం చూసింది. ఆ దృశ్యం ఆమె మనస్సును క్షణమాత్రం మోహింపచేసింది. అదే క్షణంలో ఆమె సతీత్వ బలం క్షీణించింది. వెంటనే మట్టిఘటం విరిగిపోయింది. ఆమె ఆశ్రమానికి చేరుకున్నప్పుడు మహర్షి జమదగ్ని తన తపోబలంతో జరిగినదంతా గ్రహించాడు. ఆయనకు తీవ్రమైన కోపమొచ్చింది. తన కుమారులకు మీ తల్లిని సంహరించండి అని ఆజ్ఞ ఇచ్చాడు. నలుగురు పెద్ద కుమారులు ఆ ఆజ్ఞను నిరాకరించారు. కోపంతో జమదగ్ని వారిని తక్షణమే రాయిలుగా మారిపోవాలని శపించాడు. తరువాత పరశురాముడి వంతు వచ్చింది. తండ్రి ఆజ్ఞనే ధర్మంగా భావించిన పరశురాముడు హృదయం బాధతో నిండిన తన గొడ్డలిని ఎత్తి తన తల్లిని సంహరించాడు. తన ఆజ్ఞకు విధేయత చూపించినందుకు సంతోషించిన జమదగ్ని పరశురాముణ్ణి వరం కోరమన్నాడు. పరశురాముడు వెంటనే తన తల్లిని తిరిగి జీవింపచెయ్యాలని, రాయిలుగా మారిన తన నలుగురు అన్నలను కూడా విముక్తి చెయ్యాలని వరం కోరాడు. క్షణాల్లోనే అందరూ మళ్లీ జీవించారు. ఏమీ జరగనట్టే అన్నీ సాధారణంగా మారిపోయాయి. కాని కథ అక్కడితో ముగియలేదు. మాతృహత్య పాపం పరశురాముడి గొడ్డలికి మచ్చలా అంటుకుంది. ఆ గొడ్డలి ఆయన చేతినుంచి విడిపోలేదు. ఆ పాప విముక్తి కోసం ఆయన అనేక తీర్థాలు తిరిగాడు. కాని ఎక్కడా ఫలితం దక్కలేదు. చివరకు ఆయన తూర్పు హిమాలయాల్లోని లోహిత నది ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ ఒక కుండు నీటిని తాకగానే అద్భుతం జరిగింది. గొడ్డలి స్వయంగా ఆయన చేతినుంచి విడిపోయింది. అదే పవిత్ర స్థలం నేడు పరశురాం కుండుగా ప్రసిద్ధి చెందింది. ఇది అరుణాచల్ ప్రదేశ్లో ఉంది. నేటికీ ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున వేలాది భక్తులు ఇక్కడ స్నానం చేస్తారు. ఈ కుండులో స్నానం చేస్తే అన్ని పాపాలు కడిగిపోతాయని వారి అచంచల విశ్వాసం. ఎలా అయితే ఈ కుండ స్వయంగా పరశురాముణ్ణే పాపముక్తుణ్ణి చేసిందో, అలాగే భక్తులను కూడా శుద్ధి చేస్తుందని నమ్మకం. పరశురాముణ్ణి హృదయపూర్వకంగా నమ్మే భక్తులందరూ కమెంట్స్లో జై పరశురాం అని తప్పక కమెంట్ చేయండి.